ఏం చేప ఇది?
వదినా, ఈ చేప పేరు వదినా?
అవి చీలకలు అంటారు, గొంతు కోసినవి.
చీలకలు చీలకలు చీలకలు
గొంతు కోసినయేనమ్మా.
చిలకల చేప.
చీలకలు చీలకలు చీలకలు.
ఇవి
ఇవి ఏమన్నా చేతి చేపలు.
చేతి చేపలు.
ఈ సముద్ర సుక్కలు, ఈ సముద్ర సుక్కలు.
చేపలు ఆడలేవు, అవి ఉలసలు,
ఈ
అవి ఉలసలు, చేపలు
ఉలసలు.
వలసలు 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 వలసలు.
ఏడుండయి.
ఉలసలు.
ఈ సముద్ర సుక్కలు.
సమర సుక్కలు.
అదే అది.
ఇవి ఈ మెత్తాళ్ళు.
మెత్తాళ్ళు.
ఇవి
ఇవి కూడా
అయ్యి చీలకలే అవి మొత్తం ఆడ.
ఈ చీలకలే.
చిలకలు.
ఇగో ఇది చీలక పెద్ద సైజు.
అదే అదే.
పెద్ద చిలకలు.
ఇగో అది మరి కానాగంత. ఇది కానాగంత.
అవును.
ఇది కానాగంత చేప.
ఇగో అమ్మవు చేప వేస్తాను.
కానాగంత తీసుకుంటారు ఇదొకటి.
మనవడు
తోక చేపలు, తోక చేప.
మనలా ఉంటుంది అక్క, అందరూ అట్లుంటే చాలేక.
ఇదేంది
అవి ఉప్పు ఉప్పు అయితే ఏమి చూడు ఎట్లుందో గట్టి చేప, వీటిలాగా ఉండవు ఆవరకాల చేప. చూడు అబ్బాయి చూపి, ఇక పట్టుకో.
ఇది బాగా బాగా ఉప్పు చేప. ఇది వాళ్ళ అమ్మకి చూపిస్తున్నాడా?
ఉప్పు చేప అది.
కాదు, ఈడే తీసుకుంటున్నాడు.
తీసుకో తీసుకో.
ఉప్పు చేప.
ఉప్పు అని చెప్పు, నేను కాదని అంటలేదు.
వదినా ఇవి ఎంత చేసిద్దిలే కానీ
అయ్యో నేను వేస్తాగా, ఎంత అని అడగొద్దు నువ్వు, ఏది చూసుకుంటే నేను తర్వాత వేస్తా. నీ ఎక్కిన పావులు కూడా చూసుకో. నీకు
ఎక్స్ట్రా పావాలా కూడా తీసుకోదండి.
నేను ఇప్పుడు తీసుకున్నాను ఇక్కడ ఏడో పూట వేస్తాను తప్ప లాభం కోసం ఏడు కానీ.
అందరికి వేసే రేటు ఎందుకు వేసిద్దిలే. ఇవే తెల్లతాయి ఉన్నాయి లోపల.
నీకు లోన్ లేవు, అయ్యి ఇందాకే పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు ఏంటి అని ఏం చెప్పబోతున్నాను, ఏం ముచ్చట చెప్పబోతున్నాను అనుకుంటున్నారా? సో మా అమ్మమ్మ అయితే మాకు చేపలు పంపించారు, రకరకాల చేపలు. మా అన్నయ్య వింత వింత చేపలు తెచ్చాడు. ఆ చేపల పేర్లు నాకు తెలియదు. సో మీకు చూపిస్తూ మా అన్నని అడుగుతాను ఇదేం చేప అదేం చేప అని. సో మీకు తెలుసు కదా, మా అమ్మమ్మ వాళ్ళది చేపల మార్కెట్ కూడా ఉండిద్ది, చేపల మార్కెట్ కూడా ఉండిద్ది కదా. సో ఇంకా అమ్మమ్మ పంపించేసింది. సో ఏం తెచ్చారో మీకు చూపిస్తాను రండి. సో మా అమ్మమ్మ ఎలా పంపించిందని మీకు డౌట్ కదా. సో మా అన్నయ్య అయితే వెళ్ళాడు అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో ఇంకా ఇవి తీసుకొచ్చేసాడు. అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఇంకా అమ్మమ్మ ఇవి ఇచ్చి పంపించింది, ఇవి తీసుకొచ్చాడండి. డౌట్ క్లియర్ చేశాను. సో ఈ 2 కవర్స్ ప్లేట్లో పెట్టి చూపిస్తా. And this one box. So take a one plate. ఇది ఎంత బాగా లావు ఉంది చూద్దాం.
ఇది ఇంత చేప అండి, తొక్క చేప. ఏం చేప అండి ఇది?
అదే అది వచ్చేసి పండు చేప అంటారు.
పండు చేప. దేంట్లో బాగుంటుంది?
పండు చేప వేపుకొని తింటే గోంగూరలో వాటిలో బాగుంటుంది.
సాల్టా ఇది? ఉప్పు చేప.
సాల్ట్ అది పైన అంతా మొత్తం చుట్టూ అంతా సాల్ట్ అంతా, లోపల కూడా అంతా సాల్టే.
సో ఇదంట అండి కండ చేప అంట.
అది
ఆ,
అది కండచేప.
ఆ,
దాన్ని ఇదివరకు ఎనకట్లు చేసేవాళ్ళు అంటే పుల్లల పొయ్యి ఉండేది కదా, గుడ్డకు చుట్టి ఆ నిప్పులు ఉండేవి కదా, ఆ నిప్పుల మీద కాల్చేవాళ్ళు.
మ్మ్. ఆ,
ఆ తర్వాత గుడ్డ శుభ్రం తీసేసి ఆ పై పొట్టను తీసేసి ఆ గోంగూర వండుకొని ఉడుకుడుకు అన్నం నంచుకొని తింటుంటే ఉండేది.
మ్మ్. ఆ, ఆ,
అసలు ఉప్పు చేప అంటే భలే భలే టేస్ట్కి భలే ఉండిద్ది.
ఆ. అమ్మా అమ్మా, నేను ఒకటి గుర్తుపెట్టా దీంట్లో తెలుసా?
ఇది కండచేప అంటారు.
మనం ఉప్పు ఆట ఎందుకు కొనుక్కోవడం, చేప ఉప్పు చేప కొనుక్కోండి, ఉప్పు వచ్చేసిద్ది కదా.
చెప్పు.
ఇదిగో చూడు ఉప్పు ఎలా వచ్చిందో.
వాళ్ళు ఉప్పులో ఎండ పెడతారు కాబట్టి అలా
అది బాగా ఉప్పులేసి ఎండబెడతారు కాబట్టి అలా ఉంటుంది.
మరి ఇంకెందుకు ఉప్పు ఉప్పు చేపలు కొనుక్కొని ఉప్పు దీంట్లో పెట్టేసుకుందాం. జస్ట్ ఫర్ ఫన్లే.
ఇప్పుడు ఏంటంటే పొయ్యిలు లేవు కాబట్టి నూనె వేసి బాణీలు వేయిస్తున్నారు.
నవ్వు ఆగండి. చేప అమ్మ ఓకే. అయ్యి అన్నయ్య, what is this చేప అన్నయ్య?
ఏంటిది?
ఇదేం చేప?
ఏంది నువ్వే తెచ్చావు?
చెప్పు నువ్వు చెప్పు ఏమనుకుంటున్నావు చేపలని?
నేనా? చేప అంటే ఆమం తినేసే చేప అనుకోండి.
ఆహా, ఏది నీకు దీంట్లోనే ఉంది ఆన్సర్ కూడా, వీటిలోనే ఉంది ఆన్సర్.
అవునా?
ఏంది చేప చెప్పు.
అంటే ఇవి తీసేస్తారా? ఇవి మొప్పల చేప అంటే తలకాయ చేప,
ఒరేయ్ నువ్వేం చేప చెప్పు ముందరా.
గొంతు కోసిన చేప అంటది.
గొంతు కోసం చేప.
గొంతు కోసిన చేప అంటే గొంతు కోసేసారు దాన్ని.
గొంతు అంటే అందుకే అంది ఇదిగో.
ఆహా, నోరు.
గొంతు కోసిన చేప అంటారు దీన్ని.
ఓకే, గొంతు కోసే చేపలారా మీరు నా పొట్టలోకి వెళ్తారు కొన్ని రోజుల్లో. నెక్స్ట్ ఏం ఐటమ్ వింతగా?
ఇంకా ఉన్నాయి చూడు నెక్స్ట్.
ఎయ్యి నా ఫేవరెట్ నా ఎండు చేపలు.
అదేం చేప?
ఎండు చేపలు
ఇది మర్చిపోయాను, ఏం చేప అది?
అన్నయ్య, ఇది తెలియకుండా ఎవరైనా ఉంటారా?
నిజం గుర్తులేదు.
అది
ఏంది ఏం చేప అది? దాన్ని ఏదంటారు?
ఏం చేప అంటారు?
ఏం చేప?
తాటాకు చేప అది.
తాటాకు చేప. తాటాకు చేప.
అవునా? నేను ఎండు చేప అనుకుంటున్నా ఇంకా.
తాటాకు అంటే ఏం తాటాకు? సూర్లో తాటాకు.
అవునా?
ఏం తాటాకు?
సూర్లో తాటాకు.
అదేం చేప?
అది
అదే చేప పలసగా ఉండుద్ది కదా, ఎండిపోతే తాటాకు ఎలా ఉండుద్దని తాటాకు చేప.
ఓకే, కానీ
తాటాకు చేప. ఇది పండు చేప.
నా ఫేవరెట్ నా పెళ్ళం సాంగ్ లాగా నా ఫేవరెట్ నా ఎండు చేప అండి ఇది.
చేపల చేపలు తిని పెట్టింది బాగా.
అవును, ఎంత వండితే అంత చక్కగా తిని పెడతా, వండి పెడితే మాత్రం చేపల్ని. ఓ, ఇదేమో కండ చేప, ఇదేం చేప? గొంతు కోసే చేప.
గొంతు కోసిన చేప అది.
గొంతు కోసేసిన చేప.
గొంతు కోసేసిన చేప అంటే నా గొంతు కోసేసిద్దా తింటే? అమ్మో, నా గొంతు కోస్తావే నువ్వు తింటే? నా గొంతు కోసిద్ది అంట, నేను తిన్నా వెళ్ళిపో. నెక్స్ట్ ఏంది వడియాలా ఉన్నాయి? ఏం చేపలు?
అదే ఏది చూపించు.
1 minute 1 minute. రే వీటికి ఏంది రాస్త పంచడం కండ ఏం లేదు. ఏం చేపలు రా ఇవి? ఎండిపోయి ఉన్నాయి.
నువ్వే చెప్పు ఏం పేరు పెట్టాలన్నదని.
అస్థిపించిన చేపలను.
అదే అస్థిపించిన చేప, పాపం కండ లేదు ఏం లేదు, వీటికి బలం ఏమిలా.
చెప్పనా పేరు? దాని పేరు ఏదైనా?
నేను వీటికి బలం వేసి పెట్టి పెంచుతాను, కండ
అరే
దాని పేరు చెప్పనా?
చెప్పన్నా ఏం పేరు?
దువ్వెన చేపలు అవి. దువ్వెన చేపలు అంటారు.
దువ్వెన చేప.
ఏందే?
దువ్వెన అంటారు.
ఏందే?
దువ్వెన చేపలు చూడు, అచ్చం అలాగే ఉంటాయి, దువ్వెన మోడల్ లాగా ఉంటాయి.
ఏందే? దువ్వెన చేపలే, దువ్వెన చేప.
ఇగో దువ్వెన చేపలు చూడు, అట్టాగే ఉంది చూడు, దువ్వెన లాగా ఉన్నాయి.
దువ్వెన చేప.
అదిగో అదిగో చూసావా?
అటైతే రేపు నుంచి చెప్పలు దువ్వెన తలకాయ దువ్వుకోకుండా.
దువ్వెనతో దూగుతారా వీటిని పాపం?
దూకాను కావాలండి నువ్వు.
అప్పుడు నా తలకాయ అంత చేపల వాసన వచ్చి.
ఏం కాదు, దువ్వెన చేపలాగా దువ్వెన దూకు.
కాదు,
మర్చిపోయా.
కుక్కలు పడతాయి.
స్మెల్కి, స్మెల్కి.
పిల్లులు, కుక్కలు పడతాయి.
ఇంక వాటిని నేను తరుముకోకుండా కూర్చోలేను.
ఇక వీటిని దువ్వెన చేపలు అంటారు.
భలే వెరైటీగా ఉంది దువ్వెన చేప. కిస్ ఇది గింది.
దువ్వెన చేప.
చిక్కు రాదు వచ్చిద్దా? పెద్దదా?
ఇంకా ఏముంది నెక్స్ట్?
చిక్కు తీసుకోవడానికి పెద్దది పెద్దది.
ఎందుకు మొత్తం కలిపి చెట్టు తీసుకోవాలి, చేపలను కలిపి.
నెక్స్ట్ ఇదేం పట్ల నాకు తెలియదు, నేను
చూడు.
అది మిఠాయి అంట.
ఆ?
మిఠాయి.
మిఠాయా?
తిను.
నేను నాకు అన్నీ ఇష్టమే మా స్వీట్లు అంటే. మరి ఇంత నుంచి చెప్పకుండా ఇలా తినేదాన్ని కదా. మిఠా.
బాగుంది మిఠాయి.
ఇది మిఠాయి ఎలా ఇది?
ఏంటిది?
మిఠాయి, చేపల మిఠాయి అది. నిజంగా చేపల మిఠాయి అంటారు, తిను.
ఏంటిది అసలు నాకు తెలియదు, ఇది తెలియదు కూడా తెలియదు. చేపల మిఠాయా?
చేపల మిఠాయి బాగుంటుంది.
అమ్మాయి, ఇప్పుడు దాన్ని ఏమంటారంటే రొయ్య పొట్టు అంటారు.
అమ్మ. ఆ?
రొయ్యి పొట్టు అది.
రొయ్య పొట్టు.
ఊరు, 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 ఇంత బుల్లి అయినారా మీరు?
చూడు, అదిగో చూసావా బుడ్డ రొయ్యలు.
ఇదిగో.
గుర్తుపట్టలేదంతా.
ఇప్పుడు దాన్ని నువ్వు ఒక్కొక్క దాన్ని క్లీనింగ్ చేయాలి.
అంటే చెప్పా నీకు తెలుసు.
మరి అదిగో మరొకటి తీయాలి.
ఒక్కొక్క దాన్ని క్లీనింగ్ చేయాలి నువ్వు.
అమ్మ ఎలా అమ్మా, నాకు తెలీదు,
ఆ?
నాకు తెలీదు.
తెలియదంటే వండితే తిని పెడుతున్నావు.
తెలుసా? తెలిసిందే కదా, వండి పెడితే చక్కగా తింటానని.
అవును, ఒకసారి చెయ్యి.
తీయి, ఏంది ఒకటి సింపుల్, ఇదిగో ఒకటొకటి తీసి
ఇదిగో.
అన్న ఒక్కొక్కటి అన్న ఇవన్నీ పచ్చిగా ఇలా అన్న ఎంత పొట్ట అంట అన్న, ఎలా తీసుకుంటారన్న వీటిని?
వచ్చేసి. మరి ఏం మరి అదే కదా చేయాల్సింది, అందుకే అండి.
మరి దాని పేరే రొయ్య పొట్టు, పొట్టుగా ఉండదని పొట్టు.
నేను రంప పొట్టు అని పేరు పెట్టలా,
పొట్టుకుంటుంది రొయ్యి పొట్టు.
పొట్టిగా ఉండిద్దని పొట్టు.
పొట్టిగా ఉండిద్దని పొట్ట, రొయ్య పొట్టు.
రొయ్య పొట్టు.
ఒకసారి పొట్టిదానా నువ్వు.
చెయ్యి.
ఇప్పుడు నేను దీని వల్ల అన్న అన్న ఏ రకంగా కొలుస్తారన్న దీన్ని, నాకు అర్థం కాదు. దీని లోపల కండగొల్లేదుగా అన్న, ఎలా వదులుతారన్నా?
ఏది?
ఇదిగో అన్న, దీని లోపల కండగొల్లేదన్న, నా కళ్ళు కూడా పోతున్నాయి ఇటు అని.
అదే నీ కళ్ళు తడి పెడుతున్నా.
అది చూసి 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 నా కళ్ళు కూడా పోయి.
గుడిదాని గుడిదాని కళ్ళు తడి పెడుతున్నా.
ఊరి నీ రయ్యం రొయ్య పట్టు. ఇప్పుడు లెక్కేమన్నా ఇంక నయ్యా ఒక లెక్కేమన్నా నన్ను వీటిని ఇంకా ఆ కాలం పట్టింది నాకు లెక్కేసి చేతులు.
అయ్యో ఇటుడు మన కూరలో వండుకుంటాక లెక్కేసుకుని వండుకోవాలి అది.
నీకు నీకు కావాలంటే లెక్కేసుకో, ఏముంది. ఆ, ఎన్నైనా వేసుకోవాలి, అలా వేసుకోకూడదు.
అలా పెడితే అలా ఉండరు వాటిని.
అవును, ఎన్నెన్ని వేసుకుంటే అయిపోద్దిగా.
లేదు, ఆహా, అట్ట వేయకూడదు.
అలా వేయకండి
అట్ట కదా మన టేస్ట్ మారిపోద్ది.
నిజం చెప్పండి మా నాన్న.
అయ్యో చెంచులు కాదు, అవి అట్ట వండితేనే కూర వండుతాను కుదిరిద్ది.
అవునా?
నిజంగా.
అట్టా వేసి వండితే కూర కుదరదు.
మొత్తం వేసాం అనుకో కూర టేస్ట్ అంతా పోయిద్ది.
లెక్కేసుకోవాలి.
లెక్కేసుకుని ఒక 50 ఒక 100 అట్ట వేసుకోవాలి.
50 100 అన్న, ఇంక మనం కూర వండుకొని తిన్నట్టే అయ్యిద్ది అన్న.
ఉమ్.
50 100 లెక్కేసుకుంటా కూర్చుంటే చేతితో తీసుకుని చూడు ఎన్ని వస్తున్నాయో, 50 100 అయ్యే అనుకోవాలి. ఇదిగో
నీ చేతిలో ఎన్ని ఉంటాయా?
నా చేతిలోనా 1 లక్ష ఒక 10,000 ఎంత? నేను చెప్పలేను బాబు, 10,000 1000 దాకా ఉంటాయేమో.
దాన్ని ఎట్లా వండుతారు?
నేను నేను చెప్పమంటే ఉన్నాయా?
నాకు అసలు గోంగూరలో వేస్తూ ఉంటారా?
అయ్యా గోంగూర అక్కడ ఉండేవు, అవి ఏడున్నాయి ఎత్తుక్కోవాలి నువ్వు,
వంకాయలు వేస్తారు.
అదేంటి మరి దేంట్లో వేసి వండుతారు?
కనపడదుగా. అదా అది నేను తర్వాత చెబుతా దేంట్లో వేసారు.
వంకాయలు అన్నా నేను. వంకాయలే కదా.
దోసకాయలు వేస్తారా?
బీరకాయ కూరలో వండుకుంటారు, వంకాయ కూరలో వండుకుంటారు.
బీరకాయ రొయ్య పొట్ట,
ఎస్,
బీరకాయ రొయ్య పొట్టు చూసాను.
ట్రై చేయి ఈసారి.
నేను ట్రై చేయనయ్యా, నేను ఈ ట్రై చేయనయ్యా. నేను ఏదైనా వెజ్ చేయమంటే చేస్తా కానీ ఇవి చేయను నేను. చేపలు అసలు ఏది చేయను, అమ్మాయి చేసి పెట్టేసిద్ది. సో ఫ్రెండ్స్ చూసారా ఈ రకరకాల వింత చేపలు. దువ్వెన చేప అంట, ఇదేంది గొంతు కోసిన చేప అంట అండి.
గొంతు అమ్మాయి గొంతు కోసేసి చెప్తా చేప ఉంటే
అది అవును, నువ్వు తినకూడదు అయ్యా. నువ్వు తీసావు అనుకో గొంతు కోసిద్ది అందరు.
అంటే మీరు తింటే కొయ్యదా?
కొయ్యదు, అబ్బాయిలు కొయ్యదు.
అమ్మాయి తింటే కోసిందంట. అదే అది నీలాంటిది
అంటే ఇది మగదా?
ఆ.
మగదా?
కాదు, నీలాంటి పిల్లలు తింటే కోసేసిందంట.
నాలాంటి పిల్లలా?
నీ అంత ఏజ్ వాళ్ళు తినకూడదు. నీ అంత ఏజ్ వాళ్ళు తింటే నిజంగా
అన్న నిజం చెప్పండి అన్న, పాపం నమ్మ. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు నాకు తెలియదని ఎలా ఆడుకుంటున్నారు.
నిజంగా నీ అంత ఏజ్ వాళ్ళు అయితే తినకూడదు, అందుకే పెట్టింది, అందుకే వాడికి గొంతు కోసం చేప అని.
అది నోరు చూడు అడగేసింది నీ గొంతు కొత్తకది.
అదిగో, అరే ఆగవే, నాకు సపోర్ట్ చేయవే.
ఇగో నువ్వు నువ్వు ఈ ఒకటే తినాలి అంతే, ఇది ఒకటే. నువ్వు దువ్వని చెప్తే మళ్ళీ నీకు దూకోవడానికి ఉంటుంది నీకు.
అన్న దువ్వని చెప్పకూడదు తినకూడదా? ఇది చెప్పాము దూకుంటే కుక్కలు పిల్లులు నక్కలు
కాదు
మళ్ళీ దువ్వని చెప్తే తినకూడదు, దువ్వుకోవాలి మళ్ళీ.
అంటే మనుషులు కూడా.
కాదు, దువ్వేలేదు దువ్వేలేదు అంటున్నావు కదా, అందుకే నీకు ఎన్ని రకాల దివాలు కావాలో అన్ని రకాల దివాలు తెచ్చినట్టున్నాడు.
దువ్వు చాలా టైప్స్ ఉన్నాయి దువ్వెనలు.
ఇంక మనుషులు కూడా నా పక్కన ఉండరు రోజు దీంతో దూకుంటే చేపల వాసనకి.
నీ పక్కన ఉండేది ఏంటంటే కుక్కలను పిల్లులు ఉంటాయి.
అదే ఇంకా అవి వచ్చి చాలా ఫ్రెండ్స్, ఇది చూసారా, విన్నారా, మీరు కూడా తెలుసుకున్నారా? ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా చేపలు ఏమేమి టైప్స్ ఉన్నాయో నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను తెలుసుకుంటాను. కొత్త కొత్త చేపలు ఈరోజే విన్నాను. నాకు ఇందులో ఎండు చేప ఒక్కటే తెలుసు.